బట్ చూడండి, ఇంకా ఇరవై రెండు రౌండ్లు ఉన్నాయి కాబట్టి వెయిట్ అండ్ సీ. ఏదో కంగారు పడమాకండి. కొంతమంది మరీ పానిక్ అయిపోతున్నారు, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని. ఈ టీడీపీ వాళ్ళు ఆ టీడీపీలో ఉండే అవి ఆడయి ఆడవే అనేటికన్నా అది అవి ఒక బొంబాయి ముండలు. ఓకే, పేటిఎం డాగ్స్ అంట ఏవో అంట మొండల్లారా, లేకపోతే టీడీపీ వాళ్ళు ఏమన్నా గెలిస్తే ఏమన్నా పీకుతారేంది? ఏమన్నా నాలుగో తారీఖు వచ్చింది, ఏది మీ ఎర్ర బుక్ తెరవండి, లేదా ఏమన్నా వచ్చి పీకేదే ఉంటే పీకండి. పీకుడు ఉండదు ఏముండదు కానీ మూసుకొని రిజల్ట్స్ చూడండి. అండ్ వైఎస్ఆర్సీపీ
వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నా గొంతు వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నా గొంతు.
బట్ చూడండి, ఇంకా ఇరవై రెండు రౌండ్లు ఉన్నాయి కాబట్టి వెయిట్ అండ్ సీ. ఏదో కంగారు పడమాకండి. కొంతమంది మరీ పానిక్ అయిపోతున్నారు, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని. ఈ టీడీపీ వాళ్ళు ఆ టీడీపీలో ఉండే అవి ఆడయి ఆడవే అనేటికన్నా అది అవి ఒక బొంబాయి ముండలు. ఓకే, పేటిఎం డాగ్స్ అంట ఏవో అంట మొండల్లారా, లేకపోతే టీడీపీ వాళ్ళు ఏమన్నా గెలిస్తే ఏమన్నా పీకుతారేంది? ఏమన్నా నాలుగో తారీఖు వచ్చింది, ఏది మీ ఎర్ర బుక్ తెరవండి, లేదా ఏమన్నా వచ్చి పీకేదే ఉంటే పీకండి. పీకుడు ఉండదు ఏముండదు కానీ మూసుకొని రిజల్ట్స్ చూడండి. అండ్ వైఎస్ఆర్సీపీ
వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నా గొంతు వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నా గొంతు.
బట్ చూడండి, ఇంకా ఇరవై రెండు రౌండ్లు ఉన్నాయి కాబట్టి వెయిట్ అండ్ సీ. ఏదో కంగారు పడమాకండి. కొంతమంది మరీ పానిక్ అయిపోతున్నారు, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని. ఈ టీడీపీ వాళ్ళు ఆ టీడీపీలో ఉండే అవి ఆడయి ఆడవే అనేటికన్నా అది అవి ఒక బొంబాయి ముండలు. ఓకే, పేటిఎం డాగ్స్ అంట ఏవో అంట మొండల్లారా, లేకపోతే టీడీపీ వాళ్ళు ఏమన్నా గెలిస్తే ఏమన్నా పీకుతారేంది? ఏమన్నా నాలుగో తారీఖు వచ్చింది, ఏది మీ ఎర్ర బుక్ తెరవండి, లేదా ఏమన్నా వచ్చి పీకేదే ఉంటే పీకండి. పీకుడు ఉండదు ఏముండదు కానీ మూసుకొని రిజల్ట్స్ చూడండి. అండ్ వైఎస్ఆర్సీపీ
వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నా గొంతు వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నా గొంతు.
బట్ చూడండి, ఇంకా ఇరవై రెండు రౌండ్లు ఉన్నాయి కాబట్టి వెయిట్ అండ్ సీ. ఏదో కంగారు పడమాకండి. కొంతమంది మరీ పానిక్ అయిపోతున్నారు, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని. ఈ టీడీపీ వాళ్ళు ఆ టీడీపీలో ఉండే అవి ఆడయి ఆడవే అనేటికన్నా అది అవి ఒక బొంబాయి ముండలు. ఓకే, పేటిఎం డాగ్స్ అంట ఏవో అంట మొండల్లారా, లేకపోతే టీడీపీ వాళ్ళు ఏమన్నా గెలిస్తే ఏమన్నా పీకుతారేంది? ఏమన్నా నాలుగో తారీఖు వచ్చింది, ఏది మీ ఎర్ర బుక్ తెరవండి, లేదా ఏమన్నా వచ్చి పీకేదే ఉంటే పీకండి. పీకుడు ఉండదు ఏముండదు కానీ మూసుకొని రిజల్ట్స్ చూడండి. అండ్ వైఎస్ఆర్సీపీ.
వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నా గొంతు వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నా గొంతు.